శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు ఈ మంచి వార్తని విని నీ రోజుని మొదలుపెట్టు. ఇక నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నీ బాబాపై నమ్మకంతో నేను చెప్పేది వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనకు తను చెప్పే ఆ శుభవార్తను విని రేపటి నుంచి మీ రోజుని మొదలు పెట్టమని బాబాగారు చెప్తూ ఉన్నారు. అయితే బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటలలోనే విందామండి. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, నీ జీవితం మారబోతోందని, నీ ఆశలు నెరవేరుస్తాను అని. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితానికి కావలసిన మంచి దారి నేను ఏర్పాటు చేసేశానమ్మా. ఈరోజు ఈ మంచి వార్త విని ఈ శుభకరమైన రోజును ప్రారంభించు. అన్నీ నీకు శుభకరంగానే జరుగుతాయని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి. ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు కూడా చెప్తావమ్మా. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది విను తల్లి. నీకైన వార్త ఇది. ఎప్పుడూ నువ్వు నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీ ప్రతి సమస్య, ప్రతి కోరిక అన్నీ నన్ను తలుచుకుంటూ నాకే చెప్తూ ఉన్నావు. అవన్నీ కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. మరి మీరు ఎందుకు మౌనంగానే ఉన్నారు అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. నేను మౌనంగా కూర్చోలేదు. నీకు కావలసినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నాను బిడ్డ. నేను చేసే పనులు నీకు కనిపించకపోయినా, నన్ను నువ్వు గుర్తించకపోయినా కానీ నా పనులన్నీ నేను చేస్తూనే ఉంటాను.
నువ్వు కొంచెం ఓపికగా ఉండు, అన్నీ నేను మారుస్తాను. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏదీ కూడా జరగదన్న విషయం తెలుసుకో. ఇది అక్షర సత్యం తల్లి. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీకు అర్థమవుతుంది. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలు నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు బాబా అని చెప్తావు. ఆ రోజు అతి త్వరలోనే రానుంది బిడ్డ. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీర్చబోతున్నానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మొదలైతే దానిని నేను పరిష్కరిస్తాను. నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు, కానీ వాటిని నేనే చేశాను అని మాత్రం గుర్తించడం లేదు. నన్ను నువ్వు గుర్తించే రోజు అతి దగ్గరలోనే ఉందిలే. నిన్ను పట్టి పీడిస్తున్న మాయని నేను తొలగించబోతున్నాను బిడ్డ. నేను నీకు నా సమాధానాలు పంపుతూనే ఉన్నాను, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితిలో లేవు తల్లి. దిగులు పడకు, నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటానమ్మా. నీకు కనిపించకపోయినా నీ పనులన్నీ నేను జరిపిస్తూనే ఉంటాను. ఇప్పుడు నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా, సరే, అది నీకు అందిస్తాను. ఈ శుభదినాన నీకు ఒకటి చెబుతున్నాను, తప్పకుండా మనసులో పెట్టుకో బిడ్డ. నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను నీకు చేరవేస్తాను అన్న విషయాన్ని నీ మనసులో ఉంచుకో. ఎందుకంటే అది తప్పక జరిగే తీరుతుంది. ఆ రోజు నీకు నాపై నమ్మకం ఇంకా ఎక్కువయ్యి రెట్టింపు సంతోషంతో నా దగ్గరకు వచ్చి తండ్రి ధన్యవాదాలు బాబా అని చెప్తావమ్మా. నీ రాక కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
నువ్వు ఏ వార్త అయితే వినాలనుకుంటున్నావో ఆ వార్త విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. ఇక నుంచి అన్నీ మారుతాయమ్మా. నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో ఉండు. అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఇది సందేశం కాదండి, తను తన బిడ్డలకిచ్చేటువంటి ఒక అభయమని మనం అనుకోవచ్చు. అతి త్వరలోనే మీరు బాబాగారి దర్శనానికి వెళ్తారని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. ఆ వెళ్ళటం కూడా మీరనుకుంటే వెళ్ళరండి. ఆ తండ్రే తన బిడ్డలని ఏ బిడ్డలనైతే చూడాలనుకుంటూ ఉన్నాడో వాళ్ళని స్వయంగా పిలిపించుకుంటాడు. వాళ్ళకి కావాల్సిన పనులు చేసో, వాళ్ళ కోరికలు నెరవేర్చో, లేదంటే వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించు, ఏదో ఒక విధంగా తనే మిమ్మల్ని పిలిపించుకుంటాడు. అందుకే చెప్తూ ఉన్నారు, రెట్టించిన ఉత్సాహంతో మీరు నా గుడికి వస్తారని. ఇది అక్షర సత్యం ఫ్రెండ్స్. బాబాగారు ఒక మాట చెప్తే తప్పకుండా అది జరిగే తీరుతుంది. మీరే విన్నారు కదా, నా ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా ఇక్కడ జరగదని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే మనకొచ్చే చిన్న చిన్న కష్టాలు కూడా బాబాగారు మనకిచ్చినవి. ఎందుకంటే మనం తెలుసో తెలియకో చేసినటువంటి పాప కర్మల నుంచి మనం బయటపడటానికి బాబాగారు వాటిని సృష్టించున్నారు. అవి కూడా మనం తట్టుకోలేనంత కష్టంగా ఉండవండి. మనం ఏదైతే భరించగలమో, ఎంత కష్టాన్నైతే మనం తట్టుకోగలమో అంత కష్టాన్ని మాత్రమే తన బిడ్డలకి ప్రసాదించి వాళ్ళు వాళ్ళ పాపకర్మల నుంచి బయటపడి వాళ్ళు ఆనందంగా ఉండేలా బాబాగారు ఆశీర్వదిస్తారు. అది మీరు ఏదో ఒకరోజు తప్పకుండా తెలుసుకుంటారండి. ఈరోజు బాబాగారు మీకు కనిపించకపోవచ్చు, కానీ మీకు కనిపించకుండా మీకు చుట్టూ జరిగేటువంటి పనులన్నీ చేసేదంతా బాబాగారే. మీకు మంచి జరుగుతుంది అంటే అది జరిపించేది బాబాగారే అని గుర్తించుకోండి. తనని నమ్మిన బిడ్డలని ఏ రోజు కూడా బాబాగారు వదిలేయరండి. వాళ్ళకంతా శుభం జరిగేలా చూస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.